Quotation behind the story. కొటేషన్ను నేను ఒక సాహిత్య ప్రక్రియగా ఎందుకు చేపట్టానో నాలుగు మాటలు చెప్తాను. నేను ప్రధానంగా స్టోరీ రైటర్ను. కొటేషన్లు రాస్తానని నేను ఒకనాడు అనుకోలేదు. సేకరణ కోసం రంగంలోకి దిగి విభేదించి కొటేషన్లను సేకరించడానికి రంగంలోకి దిగి అధ్యయనం చేస్తూ ఆ ఒకటి అర నేను సేకరించుకుంటూ వాళ్ళ పేర్లతో, ఆ రచయితల పేర్లతో సేకరిస్తూ వాటిని విభేదిస్తూ నేను సొంతంగా రాయాలని అనుకున్నాను. కానీ ఇంకొక ఉద్దేశం లేదా ఇంకొక పరిస్థితి నన్ను కొటేషన్లు రాయడం వైపు తోసుకుంటూ వచ్చింది. ఆ పరిస్థితి ఏమిటంటే, మా అబ్బాయిని ఇంటర్మీడియట్ చదివించడానికి విజయవాడలో ఒక కార్పొరేట్ కాలేజీలో వేసి, హాస్టల్లో వేసి నేను రిటర్న్ వస్తున్నప్పుడు నాకు చాలా దుఃఖం కలిగింది. మీ అందరికీ బిడ్డలను కానీ హాస్టళ్ళలో చదవడం కోసం వీళ్ళు బాగుపడాలి, బాగా చదువుకోవాలి, వీళ్ళు బాగా పడాలి, మనకంటే వీళ్ళు మనం సరిగా చదువుకోలేదు, వీళ్ళు బాగా చదువుకోవాలని మనం పిల్లల్ని హాస్టల్లో వేస్తూ ఉన్నాం. కానీ చాలా లాస్ అవుతూ ఉన్నాం, మనం అది గుర్తించడం లేదు. నేను హాస్టల్లో వేసి వాపసు వస్తున్నప్పుడు ఒక పెయిన్ నాకు ప్రారంభమైంది. అప్పుడు నాకేం గుర్తొచ్చింది అంటే, నా గ్రామంలో ఉన్న మా ఫాదరు మదరు గుర్తొచ్చారు. నేను కూడా చదువు కోసం మా అక్క ఇంటికి గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి 10th చదువుకోవడానికి వెళ్ళాను. అక్కడే ఏదో ఉద్యోగం వెతుక్కున్నాను. నాకు మా తల్లిదండ్రులతో గ్యాప్ వచ్చింది బాగా. గ్రామంలో ఉన్న తల్లిదండ్రులతో కూడా గ్యాప్ వచ్చింది. నేను 16వ ఏట నేను మా తల్లిదండ్రుల నుంచి కాలనీకి వెళ్ళాను మా అక్క వాళ్ళ ఇంటికి. అప్పుడు ఉత్తరాలే తప్ప ఫోన్లు లేవు, ఏమీ లేవు. రైళ్ళు బస్సులు కూడా చాలా తక్కువ. మా అబ్బాయిని హాస్టల్లో వేసి వస్తున్నప్పుడు ఒక బాధ, దుఃఖం కలిగి, అయ్యో మా తల్లిదండ్రులు కూడా ఇలాగా ఎన్నేళ్ల నుంచి బాధపడుతున్నారో పడ్డారో నేను గమనించకపోయానే, నేను ఈ కథలు రాయటంలో మునిగిపోయి నేను వాళ్ళను పట్టించుకోలేదు, వాళ్ళ ఆర్తిని, వాళ్ళ మనసు లోపల ఉండే వియోగాన్ని నేను ఎప్పుడు పట్టించుకోకపోతిని అని అనుకున్నాను. అటు నాకంటే ముందున్న తరంతో నాకు గ్యాప్ వచ్చింది, అంటే నా తల్లిదండ్రులతో నాకు ఒక కమ్యూనికేషన్ రిలేషన్ గ్యాప్ వచ్చింది. మా అబ్బాయిని చదువుల పేరుతో హాస్టల్లో వేయటం వల్ల, ఆయన హాస్టల్ నుంచి విదేశీ ఉద్యోగానికి వెళ్ళటం వల్ల నాకు గెస్టులాగా వచ్చిపోయేవాడిగానే మారిపోయాడు. రెండు బాధల మధ్య నేను ఉండిపోయాను. ఒకవైపు మా తల్లిదండ్రులతో రిలేషను, కమ్యూనికేషను తగ్గిపోయింది, ఒకవైపు మా అబ్బాయితో కూడా కమ్యూనికేషన్ రిలేషన్ తగ్గిపోయింది. కలిసి ఉండవలసిన వాళ్ళం.
మూడు తరాలు కలిసి ఒక ఇంట్లో కలిసి ఉండాలని నేను కలగన్నవాడిని, అందరిలాగే మీ అందరిలాగే. కానీ బ్రతుకు తెరువుల వల్ల, చదువుల వల్ల, ఉపాధుల వల్ల దూర దూరాలకు వెళ్ళిపోవటం వల్ల కుటుంబంలో మూడు తరాలు కలిసి ఉండలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు నేనేమనుకున్నాను, నేను ఒక రచయితను కనుక ఇప్పుడు నా కొడుకు నా తండ్రికి చెప్పడం కంటే నేను నా కొడుకు నా తండ్రి నుంచి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. 16 ఏళ్ళు నేను మా ఫాదర్తో మదర్తో ఉండి వ్యవసాయంలో మా ఫాదర్ వ్యవహార శైలిని చూసి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ముఖ్యంగా మేనేజ్మెంట్ విషయాన్ని, ఒక రైతు మేనేజ్మెంటు ఎట్లా ఉంటుందో నేను మా ఫాదర్ను చూసి నేర్చుకున్నాను. అది నాకు తర్వాత నా సింగరేణి ఉద్యోగ జీవితంలో, అధికారి జీవితంలో నాకు ఆ యాజమాన్య స్కిల్స్ నాకు బాగా ఉపయోగపడ్డాయి. మా అబ్బాయి నేను కలిసి ఉండవలసిన పరిస్థితులు తగ్గిపోయినాయి బాగా, గ్యాప్ వచ్చింది బాగా, రిలేషను కమ్యూనికేషన్ తగ్గిపోయింది బాగా. ఫోన్లు వచ్చినాయి, మాట్లాడతాడు, బాగున్నారా అంటాడు, కానీ అనేక విషయాలు నాకు చెప్పాలనిపిస్తుంది వాడికి, కానీ చెప్పే అవకాశం లేదు. ఏ తండ్రి ఏ కొడుకుతో, ఏ తల్లి ఏ బిడ్డతో కూడా ఒక రచయిత చెప్పినట్టు చెప్పడం సాధ్యం కాదు. ఏదో ఒకటి రెండు మాటలు చెప్తారు కానీ ఎన్నో చెప్పాలని ఉంటుంది కానీ చెప్పలేకపోతారు, కుదరదు అది. అప్పుడు నేను ఏమనుకున్నానంటే, నాకంటే ముందు నా తల్లిదండ్రుల తరానికి, ఇటు నా తర్వాత మా అబ్బాయి తరానికి మధ్య, ఈ మూడు తరాల మధ్య ఈ కమ్యూనికేషను, రిలేషను వారధి ఏదైనా నేను కట్టవచ్చునా ఒక రచయితగా అనుకున్నాను. నేను ముఖాముఖి చెప్పలేని విషయాలు అటు ఆ తరానికి ఇటు ఈ తరానికి, అంటే ఇది మా ముగ్గురు మా ఇంట్లో మా మూడు తరాల కథే కాదు, ఆధునిక జీవితంలో ప్రతి మధ్యతరగతి కుటుంబంలో ఇదే కథ ఉంది. మూడు తరాలు కలిసి ఉండలేని పరిస్థితులు వచ్చినాయి. అంచేత నేనేమనుకున్నాను, నేను మా అబ్బాయిని మనసులో నిలుపుకుని, మా తండ్రిని మనసులో నిలుపుకుని, మా అమ్మను మనసులో పెట్టుకొని, మా అబ్బాయిని మనసులో పెట్టుకొని, మా అబ్బాయి తరాన్ని కూడా మనసులో పెట్టుకొని, మా తల్లిదండ్రుల తరాన్ని కూడా మనసులో పెట్టుకొని, వాళ్ళకు నేను చెప్పదలుచుకున్న విషయాలు నాకున్న రచయిత అనుభవంతో, నాకున్న ప్రాపంచిక జ్ఞానం అనుభవంతో, నాకున్న దృక్పథం యొక్క కోణంలోంచి నేను ఎరిగిన, నాకు 50 ఏళ్ళు దాటినాయి అప్పటికి. మనిషి జీవితం ఎంత, 100 ఏళ్ళు, అందులో యాక్టివ్ life ఎంత తక్కువ. నాకు మనిషి 50 ఏండ్లకు సమీపించాడు అంటే చాలా అనుభవాలు చర్విత చరణంగా వస్తాయి. పుట్టుక నుంచి చావు వరకు ఓ 40-50 ఏండ్లలో మనిషి అనుభవిస్తాడు. తర్వాత అన్నీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఒక రచయితగా నాకు 30 ఏండ్ల వయసు వచ్చింది, వ్యక్తిగా ఒక 50 ఏండ్ల వయసు వచ్చింది. నాకు చాలా విషయ జీవితం పట్ల, జీవితంలోని స్థూల సూక్ష్మ విషయాల పట్ల అన్నింటి పట్ల నాకు స్థిరమైన అభిప్రాయాలు ఏర్పడి ఉన్నాయి నా పర్స్పెక్టివ్ రీత్యా. అంచేత నేను నాకు కలిగిన అనేక అభిప్రాయాలను నేను ఒక కొటేషన్, ఒక ప్రక్రియలాగా చేపట్టి ఈ మూడు తరాల మధ్య ఏర్పడ్డ రిలేషన్ అండ్ కమ్యూనికేషన్ గ్యాప్ను పూడ్చడానికి కొటేషన్ను ఒక వంతెనలాగా నేను కట్టడం మంచిది అనుకొని 2010లో ప్రారంభించి 2024 వరకు ప్రతిరోజు కొటేషన్లను రాస్తూ ఉన్నాను. నేను ఏ ఉద్దేశం కోసం అయితే రాయటం ప్రారంభించాను, మూడు తరాలను మనసులో పెట్టుకొని మూడు తరాలను ఎదురుగా పెట్టుకొని నేను చెప్పటం ప్రారంభించాను. ఆ మూడు తరాల వాళ్ళు ఇప్పుడు నా ఫేస్బుక్ అకౌంట్లో ఉన్నారు. ఒక కుటుంబం నుంచి మూడు తరాల వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఎన్నో కుటుంబాల వాళ్ళు ఉన్నారు. కొత్త తరం వాళ్ళు ఉన్నారు, నా తరం వాళ్ళు ఉన్నారు, నాకంటే ముందు తరం వాళ్ళు ఉన్నారు. అంచేత నేను ఏ వారధి, ఏ భావజాలపు, ఏ సంబంధ వారధి అయితే కట్టదలుచుకున్నానో అది నాకు ఎంతో కొంత నెరవేరిందని నేను అనుకుంటూ ఉన్నాను. అంచేత ఈ 14 ఏళ్ళలో నేను రాసిన వేలాది కొటేషన్లలో ముఖ్యమైన వాటి గురించి అన్న కొన్ని ఎపిసోడ్లు మనం వచ్చే ఎపిసోడ్లలో మనం మాట్లాడుకుందాం.